ఉన్నా మేము ఢీ కొడతాం.
ఎలక్షన్కు ముందు కూడా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ మాట ఎక్కువగా వినబడేది. అఫ్ కోర్స్ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటనే మాట వినబడ్డా ఎక్కువగా ఉండేది మాత్రం మీ ఇది ఉండేది. ఖచ్చితంగా లోపాయికారిగా వెనక నుంచి మాత్రం BJP సపోర్ట్ చేస్తుంది బీఆర్ఎస్కి అని.
ఎందుకు చేస్తాం మేము, ఎందుకు చేస్తాం చెప్పండి.
అదే ఆ అవసరం ఏంటనేది
పార్లమెంట్లో మీరు చెప్పినట్టు అనేక పార్టీలు ఉంటాయి, ఆ పార్టీలు ఎంపీలు ఉంటారు. మేము దేశం కోసం, దేశ ప్రజల కోసం, బావు కోసం ఏదైనా బిల్ పెడితే మంచి బిల్ అయితే, మంచి ప్రస్తావన ఉంటే సపోర్ట్ చేస్తారు. చేయొద్దని ఏం లేదే, వాళ్ళ బాధ్యత.
అది వాళ్ళ బాధ్యత. ఎస్,
అబ్స్టైన్ చేసినా బదనాం అవుతారు, మంచి బిల్లును వ్యతిరేకం చేసినా బదనాం అవుతారు. కాబట్టి ఆ కోవలో జగన్ గారు సపోర్ట్ చేసినారు, ఇక్కడ బీఆర్ఎస్ కూడా చేసింది.
అవును.
సో అనేక సందర్భాల్లో నవీన్ పట్నాయక్ గారు కూడా చేసినారు సందర్భం. మా BJP ఎన్డీఏ కాదు, ఏనాడు కూడా BJP బీజేడీ కలిసి పోటీ చేసింది లేదు. అయినా వాళ్ళు అనేక సందర్భాలు సపోర్ట్ చేసినారు. ఆ రకంగా చేస్తారు.
ఇంకా మీరు ప్రస్తావన తీసుకొచ్చారు నవీన్ పట్నాయక్ గారు అయితే మొన్న ప్రమాణ స్వీకారానికి వచ్చారు, మోదీ గారితో మాట్లాడారు. అది ఆ సీన్ ఎంత బాగా అనిపించిందంటే,
హుందాతనాన్ని కాపాడుకున్న గౌరవం ఆ రకంగా వారికి రెస్పెక్ట్ దక్కుతూ ఉన్నది. ఎన్నికల్లో ఓటమి గెలుపు సహజమే, ఓడిపోతే కూడాను అదే స్పిరిట్తో ముందుకు పోవాలి, ప్రజా జీవితంలో ఉండాలి, గెలిచిన వాళ్ళను ఆ రకంగా ఆదరించాలి, గౌరవించాలి, యాక్సెప్ట్ చేయాలి, చాలా ఇంపార్టెంట్. అది వారికి దక్కుతుంది. అస్తమానం ఓడిపోయినందుకు తిట్టుడే తిట్టు, మంచి పనులు చేసినా తిట్టుడే. ఇది చీప్ రాజకీయాలకు ఒక అడ్డాగా అనుకోవచ్చు.
డౌట్ ఎందుకు వస్తుందంటే నిజానికి బీఆర్ఎస్ ఇప్పుడు కనీసం ఒక ఎంపీలు కూడా లేరు పార్లమెంట్లో. ఓకే, అఫ్ కోర్స్ BJP కి అంతకు ముందు కన్నా వచ్చిన స్థానాలు తక్కువ వచ్చాయి. సపోర్ట్ కోసం చూస్తుంది అనుకుంటే బీఆర్ఎస్ నుంచి మరి ఎక్కడ ఏం సపోర్ట్ అయితే వచ్చే అవకాశం అయితే లేదు. మరి ఇంత బిజినెస్గా ఇప్పుడే అది ఎంత ప్రచారం ఎందుకు అట్లా పుట్టింది, రోజు అలా టాపిక్ ఎందుకు అవుతుందా అనేది.
అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్కడ ఢిల్లీలో ఇప్పుడు మాటి మాటి పోతురు బాబా మరుదులు, కేటీఆర్ గారు, హరీష్ గారు, కవిత గారు జైల్లో ఉన్నారు, కవిత గారిని బయటకు తీసుకురావాలా, ఇంట్లో పెద్ద రాద్ధాంతం జరుగుతూ ఉన్నది, తల్లి కవిత గారు తల్లి గారు వారు బహుశా మారం చేస్తూ ఉంటారు, తండ్రికి కూడా ఫికర్ ఉంటుంది, ఏ కోశాన కూడా రావాలి రావాలని కోరుకుంటారు, సహజంగా కోరుకుంటారు. ఏ ఆడ బిడ్డకైనా అటువంటి యొక్క పరిస్థితి రావదని మేము కోరుకుంటాం. కానీ చేసుకున్న పాపాలకు చేసుకున్న తీరు శిక్ష పడుతూ ఉంటుంది, అనుభవిస్తూ ఉంటారు. సో ఆ సందర్భంలో ఢిల్లీ పోతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇదే అదును చూసుకొని BJP బీఆర్ఎస్ దొంగచాటు మీటింగ్ నడుస్తున్నాయి, ఎక్కడ కూర్చుంటారో చాలా గుప్తంగా నడుస్తూ ఉన్నారు, ఎక్కడ రహస్యంగా మంత్రాలు చెప్తా ఉన్నారు, అగ్రిమెంట్ అయిపోయింది, ఒప్పందం అయిపోయింది, ఇక 4 రోజుల్లో కవిత గారు బయటకు వస్తారు.
ఎగ్జాక్ట్లీ, ఆ కేసుల మాఫీ కోసమే ఈ చర్చలు జరుగుతున్నాయి. సో దీనికి మీరేదో అడిగారు, వాళ్ళేదో ఇస్తామంటున్నారు, ఇదిగో.
ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ యొక్క మైండ్ గేమ్ ఆడే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అవన్నీ కూడా అసత్యాలే, వాస్తవ దూరాలే, సత్య దూరాలే. BJP ఇటువంటి వాటికి సపోర్ట్ చేసి మేము చట్టం మా చేతిలో తీసుకోలేదు, చట్టాలు ఉన్నాయి, కానూన్ న్యాయ వ్యవస్థ ఉంది, వాళ్ళతో ఆ కొట్లాట ఆర్గ్యుమెంట్ చేసుకొని బయటకు రావాలి తప్ప నిన్న మనీష్ సిసోడియా వచ్చినాడు, బయటకు వచ్చింది ఆఫ్టర్ 17 months. So ఏదో ఒక రోజు బెయిల్ వస్తుంది. దానికోసం మేము BJP మా పార్టీ యొక్క భవిష్యత్తును పణంగా పెట్టి వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎందుకు ఉంటుంది? వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళు అడ్వకేట్ ద్వారా బెయిల్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. దానికోసం మేము వాళ్ళు రక్షించే, రెస్క్యూ చేసేటువంటి అవసరం మాకు లేదు. వాళ్ళు మమ్మల్ని అడగలేదు, మేము కోరుకోవడం లేదు. సపోర్ట్ చేసి బీఆర్ఎస్ సపోర్ట్ మేము తీసుకోవాలి, బీఆర్ఎస్ ఎంపీని మేము మెర్జ్ చేసుకోవాలి, బీఆర్ఎస్ వీకెండ్ చేయాలి, లేదా BJP లో కలిపేయాలి అని మేము కోరుకోవడం లేదు. ఇది కాంగ్రెస్ పార్టీ చాలా టాక్ట్ఫుల్గా లాస్ట్ టైం కూడా ఎలక్షన్లప్పుడు కూడాను అదే గేమ్ ఆడినారు పార్లమెంట్ ఎన్నికల్లో. ఇదే రేవంత్ రెడ్డి గారు దేశం మొత్తంలో రాజకీయాల్లో ఒక మాట వదిలేసి దేశంలో ఆ పబ్లిక్ అటెన్షన్ని డైవర్ట్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు కేవలం 400 ఎందుకుంటారు, రాజ్యాంగం మారుస్తారు, రాజ్యాంగం మారుస్తారు, ఆ మాటతోని కొద్దిగా దుష్ప్రచారంలో వాళ్ళకు ఫలితం దక్కింది. కాబట్టి అనేక రాష్ట్రాల్లో పేద రాష్ట్రాలు ఉన్నటువంటి ప్రాంతాల్లో BJP కొద్దిగా నష్టం జరిగింది. మేము రాజ్యాంగాన్ని రక్షించిన వాళ్ళం మేము, దళితుల్ని రక్షించిన వాళ్ళం మేము, రాష్ట్రపతులు చేసినాం మేము, గిరిజన మహిళలు చేసింది మేము. వాళ్ళేదో అబద్ధపు మాటల్ని కూడా సత్యం అనే స్థాయిలో నమ్మించే ప్రయత్నం చేసినాం, దాంతో మాకు నష్టం జరిగింది.
Right sir, right sir. Srinivas గారు, ఈసారి లాస్ట్ టైం తెలంగాణ అసెంబ్లీ చూస్తే బీఆర్ఎస్ ఒకటే ఉండేది, కాంగ్రెస్ తక్కువ మంది ఉండేవాళ్ళు, ఇక BJP ఒక సభ్యుడే ఉండేవాళ్ళు. ఇప్పుడు చూస్తే బాగుంది, ప్రజలకు కూడా కొంచెం హోప్ఫుల్. అరే రెండు ప్రతిపక్షాలు ఉన్నాయి, మాట్లాడుతున్నారు అంత అందంగా, అది ఇది. మీకు ఎలా అనిపిస్తోంది? మరి మీరు కరెక్ట్గానే వెళ్తున్నారా
చాలా సంతోషం.
మీ వాదనలు కానీ?
కనీసం 10 సంవత్సరాల తర్వాత అసెంబ్లీలాగా కనబడతా ఉన్నది. మొన్న మధ్య జరిగినటువంటి ఈ లాస్ట్ వీక్ జరిగినటువంటి బడ్జెట్ సెషన్లో అందరూ మాట్లాడినారు, అన్ని పార్టీలకు వాయిస్ వినిపించింది.
బడ్జెట్ సెషన్
Bharatiya Janata party, Congress party, అందరు మాట్లాడినారే. వాళ్ళకప్పుడు గుర్తుకొచ్చి ఉండాలి, అరే మా హయాంలో ఇంతమందిని మేము మాట్లాడనివ్వలేదు, అంతా మేమే నడిపించినాం, కేటీఆర్ నేను అని హరీష్ అనుకోవడం, హరీష్ నేను అని నేను కేటీఆర్ అనుకోవడం, ఇంత తప్ప ఇంకేం లేకుండే. అది అసెంబ్లీలో కూడా లేకుండే.
కొంచెం అప్పుడు సంఖ్య కూడా తక్కువ ఉండేది కదా, అయినా సరే మీకు వాయిస్ లేదంటారా అప్పుడు ఆ టైంలో?
వాయిస్ లేకున్నా కానీ ఇంకా టైం ఇస్తే నష్టం ఏమున్నది వాళ్ళకు? మంచి సబ్జెక్టు విషయాల మీద సర్కార్కు ఒక ఆలోచన కలిగించే విధంగా ప్రపోజల్ పెడతా ఉంటే వాళ్ళు స్వీకరించాలా? టైం వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళకి ఎట్లా వాళ్ళ గురించి మాట్లాడతారు, లేకుంటే చెప్పకుండా నడుస్తుంది. కానీ అపోజిషన్ పార్టీ వాళ్ళకు మాట్లాడిస్తే నిర్మాణాత్మక అయినటువంటి ఒక సలహాలు ఇవ్వడంలో వాళ్ళకు కూడా సపోర్ట్ దొరుకుతుంది. అది లేదు.
ఎలా ఉంది ప్రస్తుతం?
ఇప్పుడు బాగున్న చేయాలి. అయితే పనులు కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ చాలా కష్టాలు ఉన్నాయి, వాళ్ళే ఒప్పుకున్నారు. మేమేదో 7,61,00,000 ఒక బాకీలు ఉన్నట్టు మాకు తెలియదు, మేము 3-3.5 లక్షలే ఉన్నాయనుకున్నాం, కానీ వచ్చిన తర్వాత మాకు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుస్తూ ఉన్నది, తెలిసింది. కష్టం ఉన్నది పరిపాలించుడు, ఓపిక పట్టని ప్రజలకు అప్పీల్ చేస్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళు కూడా సేమ్ అనేక ప్రామిసులు సుమారుగా 70-72 వేల కోట్ల యొక్క ఫ్రీ బీచ్ యొక్క ప్రామిసెస్ చేసింది, ఇవాళ అమలు చేసే పరిస్థితి లేదు. మహాలక్ష్మి ద్వారా బస్సులో ఫ్రీ అన్నారు, అది ఆర్టీసీకి డబ్బులు ఇవ్వలేదు, ఫ్రీ అని చెప్పినా కనీసం డీజిల్ ఖర్చులకు ఇస్తలేరు. ఇది ఒకటేగా నిన్న ఫస్ట్ టైం చేసింది రైతు.